ఈడీ విచారణలో Vijay Devarakonda. మరి Vijay Devarakonda నుంచి బయటపెట్టిన నిజాలు ఏమైనా ఉన్నాయా? దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే బెట్టింగ్ యాప్స్ ఇన్ఫ్లుయెన్స్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. సో ఆ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే సెలబ్రిటీస్ కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ దాన్ని రిప్రజెంట్ చేస్తూ దాన్ని బ్రాడ్కాస్టింగ్ చేస్తున్నారో సో వాళ్ళ మీద ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సో వీళ్ళు దేని మీద పనిచేస్తారంటే ఈ మనీ లాండరింగ్ కానీ లేదా ఫారెన్ ఎక్స్చేంజ్లో ఏమన్నా అవకతవకలు అంటే అందులో ఏమన్నా తప్పులు జరిగితే సో వీళ్ళు రంగంలోకి దిగి ఆ పర్టికులర్ పర్సన్ని కానీ ఆ పర్టికులర్ సంస్థని కానీ విచారిస్తారు. సో అలా ఏంటంటే ఈడీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళపైన ఇప్పుడు వాళ్ళ మీద ఇన్వెస్టిగేట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. కొంతమంది ఈవెన్ మిడిల్ క్లాస్ కానీ అంతకన్నా బిలో పావర్టీలో ఉన్న వాళ్ళు కూడా లక్షల్లో డబ్బులు పోగొట్టుకుని చివరికి ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకుంటున్నారు. ఇలా ఈ కేసులు ఈ మధ్య కాలంలోనే చాలా పెరిగిపోయినాయి. మనం చూసుకుంటే ఒక కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్, కొన్ని నెలల క్రితం ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈడీ ఇన్వెస్టిగేట్ చేశారు ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర. సో ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్ గా నిన్న బుధవారం Vijay Devarakonda ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. సో పదిన్నర గంటలకి Vijay Devarakonda ఇన్వెస్టిగేట్ చేశారు. సో ఆ తర్వాత దగ్గర దగ్గరగా నాలుగు గంటలు ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది విజయ్ని. సో ఆ తర్వాత మూడున్నర గంటలకి విజయ్ బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు విజయ్ ప్రెస్ మీట్ లో కొన్ని విషయాలు చెప్పారనమాట. సో యాక్చువల్లీ విజయ్ ప్రమోట్ చేసిన యాప్ ఏంటంటే A two three, A twenty three అని కూడా అంటారు. సో ఆ యాప్ ఏంటంటే అది కంప్లీట్ అది గేమింగ్ యాప్. వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అది గేమింగ్ యాప్ అని తెలిసింది. సో ఆ గేమింగ్ యాప్ తెలియడం వల్ల సో గేమింగ్ యాప్ కాబట్టే ప్రమోట్ చేశాను, అదే బెట్టింగ్ యాప్ అయితే నేను ప్రమోట్ చేసి ఉండేవాడిని కాదు అని సో మీడియాతో విజయ్ చెప్పడం జరిగింది. విజయ్ ఇంకో విషయం ఏం చెప్పాడంటే వాళ్ళు నాకు ఎంత ఇచ్చారు, సో మొత్తం ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ అంతా సరే నేను పంపిస్తాను, సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అందరు జర్నలిస్టులు అందరితో వాళ్ళ క్వశ్చన్స్ అన్నిటికీ విజయ్ సమాధానం చెప్పాడు. ఒక ఫైవ్ మినిట్స్ లో ఒక క్వశ్చన్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే వచ్చాయో సో వాళ్ళందరికీ విజయ్ సమాధానం చెప్పాడు. ఆ ప్రమోట్ చేసిన యాప్ ఏదైతే ఉందో అది completely gaming app. Gaming app ఏంటంటే సో వాళ్ళకు కూడా లీగల్ గా కొన్ని జిఎస్టీ కానీ, సో అంటే ఒక కంపెనీకి లీగల్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ నుంచి, సో వాటన్ని ఆ ఆస్పెక్ట్స్ అన్ని ఆ యాప్కు ఉన్నాయి. సో అవన్నీ నేను లీగల్గా చూసిన తర్వాత, నేను లీగల్గా తెలుసుకున్న తర్వాతే నేను ప్రొసీడ్ అయ్యా అని Vijay Devarakonda చెప్పడం జరిగింది. విజయ్ ఇప్పటికీ అతను ఏం చెప్తున్నాడంటే నేనైతే ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ కాదు, ఓన్లీ గేమింగ్ యాప్, దాని పేరు ఏ టూ త్రీ. అంటే సో ఈ గేమింగ్ యాప్స్ ఏంటంటే ఈవెన్ ఇండియన్ క్రికెట్ టీమ్కి కూడా స్పాన్సర్ చేస్తుంటాయి, ఒలింపిక్స్కి కూడా స్పాన్సర్ చేస్తుంటాయి. సో ఇంకా ఆ ధోరణిలోనే నేను వెళ్ళడం జరిగింది. కానీ సో నాకు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి సొసైటీకి సో ఇంత బ్యాడ్గా ప్రజెంట్ ప్రజెంట్ చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదని విజయ్ చెప్పడం జరిగింది. సో అయితే విజయ్ తర్వాత ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాల్సింది రానా రానా దగ్గుబాటి అతను ఉన్నారు. ఇంకా at the same time Manchu Lakshmi కూడా. సో వీళ్ళిద్దరు లైన్లో ఉన్నారు. సో విజయ్ తర్వాత వీళ్ళ వంతు వస్తుంది ఇన్వెస్టిగేషన్కి. సో వీళ్ళు ఏం చెప్తారనేది కూడా మనం వేచి చూడాల్సిందే. జనరల్గా బెట్టింగ్ యాప్స్ అనేది సో ఈ మధ్య కాలంలో ఒక యూట్యూబర్ వల్ల చాలా పాపులర్ అయింది. ఆ విషయం మీ అందరికీ బాగా తెలుసు. బెట్టింగ్ యాప్స్ వల్ల ప్రమాదం అంటే అతను స్టార్ట్ చేసిన రెవల్యూషన్ ఏదైతే ఉందో సో ఇప్పుడు ఇంత మందిని బయటికి తీసుకొచ్చింది. అంటే not only social media influencers, చాలా మంది సెలబ్రిటీలు కూడా, అంటే హిందీ ఇండస్ట్రీలో కానీ రకరకాల ఇండస్ట్రీస్లో చాలా మంది సెలబ్రిటీస్, టీవీ యాక్టర్స్, చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్, సో వీళ్ళంతా ఎంతో మంది ఈ యాప్స్ ప్రమోట్ చేశారు. సో అయితే ఎవరెవరు ప్రమోట్ చేశారో వాళ్ళందరినీ ఇన్వెస్టిగేట్ చేసుకు చేస్తున్నారు ఇప్పుడు కరెంట్లీ. అయితే తెలంగాణలో అయితే కొంచెం ముందుగానే స్టార్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్ అనేది. సో ఖచ్చితంగా తర్వాత సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సో ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, టీవీ షోస్లో యాంకర్స్, ఇంకా టీవీ యాక్టర్స్, సో వీళ్ళందరినీ కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాకే ఇన్వెస్టిగేట్ చేస్తారు. సో ఏదేమైనా సరే విజయ్ అయితే కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అంటే ఇది ఖచ్చితంగా ఇది గేమింగ్ యాపే అని కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఎందుకంటే అతని కాన్ఫిడెన్స్ ఎలా తెలుస్తుందంటే ఖచ్చితంగా బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా మేము పంపించడం పంపించడం జరిగింది, సో మీరు చెక్ చేసుకోండి అని విజయ్ కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఈడీ టీం ఏమనుకుంటున్నారంటే ఇది ఖచ్చితంగా మనీ లాండరింగ్ ఏమో అని ఈడీ టీం అయితే విజయ్ని కొంచెం అనుమానించడం జరిగింది. దగ్గర దగ్గర నాలుగు గంటలంటే వాళ్ళు చాలా క్వశ్చన్స్ వేసుంటారు, చాలా ఇన్వెస్టిగేట్ చేస్తుంటారు. సో లేకపోతే నాలుగు గంటలు అంటే ఇది సాధారణ విషయం కాదు. సో ఏదేమైనా సరే విజయ్ పర్స్పెక్టివ్ అయితే ఇలా వచ్చింది. సో మరి తదుపరి నిర్ణయం అనేది ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే తీసుకోవాల్సింది, ఆ టీం మాత్రమే తీసుకుంటారు తదుపరి నిర్ణయం అనేది. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.